Hello my dear friends, welcome back to our channel my soul style. నేను నా దగ్గర నేను అదే కాస్మెటిక్స్ బ్యూటీ ప్రోడక్ట్స్ కొనుక్కున్నాను. దాని గురించి నేను ఏం కొనుక్కున్నాను, అది ఎలా ఉపయోగపడుతుంది నేను అని చెప్పి చెప్దామని వచ్చాను. ఆ చెప్పే క్రమంలోనే చాలా టైం అయింది, పావు గంట అయిపోయింది. ఇంకా అంతకన్నా ఎక్కువ వీడియో చేస్తే బాగోదని చెప్పి దాన్ని ఎండ్ చేసి మళ్ళీ సెకండ్ టైం చేస్తున్నాను. అవి ఇప్పుడు ఇది వినేవాళ్ళు దాన్ని కూడా వినండి, మీకు అర్థమవుతుంది, బాగుంటుంది. ఏమేమి కొన్నాను అని అంటే ఇది కూడా కొన్నానండి, రోజ్మేరీ వాటర్. చాలా బాగా నాకు బై వన్ గెట్ వన్ వచ్చాయి. చాలా అఫోర్డబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ కూడా అండి. మీరు హెయిర్ గురించి ఏమైనా కేర్ తీసుకోవాలా, హెయిర్ గురించి మీరు చూసుకోవాలా, హెయిర్ గురించి ఏమైనా చూస్తున్నట్టయితే హెయిర్ ఫాల్ గురించి కావచ్చు అయితేనేంటి, లేకపోతే హెయిర్ గ్రోత్ కోసం అయితేనేంటి, ఇంకా మంచిగా చెప్పాలంటే దీన్ని స్ప్రే చేసుకుంటే హెయిర్కి మంచిగా ఒక ఏమంటాము, ఒక బాగా ఇట్లా ఉన్న హెయిర్ కొంచెం బాగా ఎక్కువగా ఉన్నట్టు కూడా బౌన్సీ బౌన్సీ కనపడుతుంది, మంచిగా కనపడుతుంది. అలాగా మంచి స్మెల్ ఉంటుంది. ఇదంతా హెయిర్కి ఇది అప్లై చేసిన తర్వాత జిడ్డు ఉండదు, ఏముండదు, కేవలం వాటర్లా ఉంటుంది. అప్లై చేసి బాగా మర్దన చేసేసుకుంటే మంచిగా అంటే మంచిగా వన్ డే దాకా ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా ఆ ఫీలు, ఇది వాడిన ఫీలు చాలా బాగుంటుంది. అలాగే నాకు చాలా థిన్నింగ్ ఉండిందండి హెయిర్, ఇదంతా కూడా తక్కువ ఉండింది హెయిర్, ఇదంతా పోయింది. చాలా నాకు హెయిర్ లాస్ అయిపోయి హెయిర్ థిన్గా ఉంది కాబట్టి, డాండ్రఫ్ ఉండింది కాబట్టి నేను ఒక రకంగా చెప్పాలంటే అది కూడా ఒక రీజన్ తోటి గుండు చేయించుకున్నానని చెప్పొచ్చు. మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ హెయిర్ మంచిగా వస్తుంది కదా, హెయిర్ పోతే ఏంటండి మళ్ళీ రాదా ఏంటి, అలాగే ఉండిపోతుందా? కాదు కదా. ఎంత ఎన్ని రోజులు పడుతుంది, ఇప్పుడేముంది ఫోర్ మంత్స్ కూడా కాలేదండి, నాకు ఈ మాత్రం వచ్చింది కదా హెయిర్, చాలదా మరి, ఒకేసారి రాదు కదా మరి ఏదైనా కానీ. పర్లే, నో ప్రాబ్లం. ఎందుకు చేయి చాలా ట్వంటీ ఇయర్స్ అలా అంటే నేను అందుకోసం ఒక్కసారి చేయించుకుందాం అనిపించి చేయించుకున్నాను. ఇది వాడడం వల్ల చాలా యూజ్ అండి నాకు. హెయిర్ అంతా కొంచెం బాగా బేబీ హెయిర్ వస్తుంది, మంచిగా హెయిర్ ఫాల్ తగ్గింది, మంచిగా హెయిర్ గ్రోత్ అయింది, మంచి స్మెల్ చాలా బాగుంది. మీరు అయితే కొనేటప్పుడు చూసుకొని కొనండి, ఒరిజినల్ ప్రోడక్ట్ ఉంది, డూప్లికేట్ ప్రోడక్ట్ కూడా వచ్చేసాయి మార్కెట్లోకి. కొనేటప్పుడు ఒరిజినలా డూప్లికేట్ అని చూసుకొని కొనండి, ఆ చెక్ చేసుకొని కొనండి. అయితే చాలా అయితే చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ప్రతి ఒక్కళ్ళు హెయిర్ గురించి చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. నేనైతే దీన్ని అఫోర్డబుల్ ప్రైస్కే కొన్నాను, పెద్ద ఎక్కువ బడ్జెట్ అయితే ఏం కాదు. ఎక్కడ కొన్నాను ఏమనేది కూడా నేను మీకు లింక్ ఇస్తాను వీడియో కింద, దాన్ని చెక్ చేసి చూసి తీసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. రెండు వచ్చాయి, రెండు వస్తే మీకు ఇంకా నేను తెలిసిందే, నాకు ఏది వచ్చినా నాకు మా అమ్మాయితో కా మా అమ్మాయితో పోటీ, నాతోటి మా అమ్మాయికి పోటీ. ఎందుకంటే నేను ఏది కావ ఏది వాడితే అది ఆ అమ్మాయి కూడా కావాలంటుంది కాబట్టి రెండు తీసుకున్నాం కాబట్టి ఇద్దరు షేర్ ఒకటి వాడుకుంటున్నాము. అలాగే ఇవి కూడా అండి, ఫేస్ వాష్ కూడా, ఈ ఫేస్ వాష్ కూడా అంతే, ఈ రెండు వచ్చాయి కాబట్టి సరిపోయింది, బతికాను నేను, ఇద్దరు షేర్ ఒకటి వాడుకుంటున్నాం.
అట్లాగే ఈ గ్రీన్ క్లే మాస్క్, ఇవి కూడా రెండు వచ్చాయి, బై వన్ గెట్ వన్ వచ్చాయి నాకు. ఇది కూడా అంతే, ఇద్దరు చెరొకటి వాడుకుంటున్నాము. చాలా బాగుందండి. ఇది కూడా మంచి యూజ్ఫుల్ ప్రోడక్ట్. ఇది గ్రీన్ క్లే మాస్క్ మంచిగా ఫేస్కి చాలా ఉన్నాయి దీనిలో అయితే ఉపయోగాలు చాలా. అంటే స్కిన్ ట్యాన్ అయినా కావచ్చు, లేకపోతే రింకిల్స్ కావచ్చు, పిగ్మెంటేషన్ కావచ్చు, బ్లెమిషెస్ కావచ్చు, ఇట్లా చాలా వాటికి తగ్గిస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ టైట్నింగ్ చేస్తుంది, స్కిన్ టైట్నింగ్ చేస్తుంది. అట్లా చాలా చెప్పుకుంటా పోతే చాలానే ఉన్నాయి, ఇందులో రాసి ఉన్నాయి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అందుకని తీసుకున్నాను నేను దాన్ని. తర్వాత ఇంకా కూడా చూపిస్తాను నేను మీకు. ఇది డర్మ్ డక్ వాళ్ళదండి. ఇది ఎందుకంటే ఇది పెట్టా నేను, యాక్చువల్లీ సన్ స్క్రీన్ పెట్టా నేను. సన్ స్క్రీన్ కనపడుతుందా? డర్మ్ డక్ వాళ్ళది పర్పుల్ ఉంటుంది కదా, పర్పుల్ కలర్లో వస్తుంది. ఇది కనపడుతుందో? కనపడుతుంది ఇప్పుడు కొంచెం చూడండి. దీన్ని పెట్టా, దీన్ని ఆర్డర్ పెడితే ఇది పెట్టినందుకు నాకు ఇది ఇది సన్ అంటే సిరం, ఇది కూడా డర్మ్ డక్ వాళ్ళదే. ఫిఫ్టీ గ్రామ్ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది ఇది, సారీ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది ఇది. దీన్ని పెట్టాను. ఇవి రెండు పెడితే నాకు వచ్చింది ఏంటంటే ఇవి రెండు ఫ్రీ వచ్చాయి. చూసారా ఎంత ఎంత ఉన్నాయో, చిన్న బుడ్డివి ఇవి రెండు, చాలా బుడ్డివి. ఇది ఇది కూడా సన్ స్క్రీన్, చిన్న బుడ్డిది, అంటే శాంపుల్కి ఇస్తారు కదా అలాంటిది ఫ్రీ వచ్చింది దానికి. ఇది అండర్ ఆర్మ్స్, అండర్ ఆర్మ్స్కి, నెక్కి, ఇక్కడ ఎల్బోస్ దగ్గర కావచ్చు, లేకపోతే నీస్ మోకాళ్ళ దగ్గర కావచ్చు, ఎక్కడైనా డార్క్నెస్ ఉంటే దానికి వాడడానికి ఇది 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 కూడా ఫ్రీ వచ్చింది నాకు. ఇంకా ఇదైతే ఫ్రీ ఏం కాదులేండి, ఇది నేను ఇది సపరేట్గా ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. ఇది కూడా సన్ స్క్రీనే, ఇది డాక్టర్ సైడ్ వాళ్ళది. ఇది కూడా బాగుంది. ఏం ఆయిలీ స్కిన్ ఆయిలీ స్కిన్ వాళ్ళైనా నార్మల్ స్కిన్ వాళ్ళైనా ఎవరైనా యూస్ చేయొచ్చు. అంటే కొన్ని ఎలా ఉంటాయంటే మనకి ఈ సిరమ్స్, సారీ సిరమ్స్ అంటున్నా, సన్ స్క్రీన్స్ అదే మొహం మీద రాస్తే కొంచెం జిడ్డు జిడ్డుగా స్వెట్ అంతా వచ్చేసి ఆయిల్ కక్కేస్తే అలా ఉంటుంది. ఇదైతే అలా ఏం లేదు, బాగా వాడుకోవచ్చు. నేను ఇప్పుడు ఇప్పటిదాకా వాడిన వాటిలో ఇది నాకు the best అని చెప్పొచ్చు. నాకు చాలా బాగా నచ్చింది, కొంచెం మంచిగా ఉంది. మంచిగా అంటే మంచిగా చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇది ఒకటి, ఇది కూడా. తర్వాత ఇది కూడా పింక్ నాకు ఆఫర్లోనే వచ్చింది, నైంటీ నైన్ రూపీస్ ఏం పడింది. ఇది కూడా పింక్ కలర్ది లిప్స్టిక్ చూసారా, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఇదే పింక్, ఇది ఇది కూడా పింక్. అలాగే ఇది కూడా ఇది ఇది కూడా లిప్ గ్లాస్, లిప్ గ్లాస్ ఇది కూడా ఇది కూడా తెప్పించుకున్నా. ఇవి రెండు తింటడా ఏంటి అని చూస్తున్నారా, చూసారా. ఇవి మేకప్ యూస్ చేసుకోవచ్చు, పౌడర్కైనా యూస్ చేసుకోవచ్చు. బ్రషెస్ పౌడర్ వేసుకోవడానికి, మేకప్ వేసుకోవడానికి బ్రషెస్. ఇవి కూడా బై వన్ గెట్ వన్ ఉన్నాయి, తీసుకున్నాను. చెప్పాను కదా ఇందాక, ప్రతిదానికి మళ్ళీ మా అమ్మాయి నేను తీసుకున్నాను అనుకో మరి నాకు అని నా మీద పడుతుంది, సరే ఎందుకులే అని చెప్పి తీసేసుకునేటప్పుడే ఫస్ట్ నుంచి రెండు తీసేసుకుంటా. బట్టలు కూడా అంతేనండి, ప్రత్యేకంగా నేనైతే మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే కొంతమంది ఉంటారు, అంటే పిల్లల్ని చూసో లేదు అలా ఉండేవాళ్ళు ఉంటారు. బట్ నన్ను ఏమనుకోకండి, ఫస్ట్ నుంచి నా హ్యాబిట్, నా అలవాటు ఏంటంటే నేను మంచిగా ఉండాలి, లుక్ పరంగా బాగుండాలి, క్లాత్ కంఫర్ట్ ఉండాలి, అలాగే the best price రావాలి, అలాగే స్కిన్ ఫ్రెండ్లీ ఉండాలి, బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నీ చూస్తాను. కాంట్రాస్ట్ ఉండాలి, దానికి డిజైన్ ఇట్లా అన్నీ చూస్తాను. నాకు ప్రైజ్ గురించి కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది నచ్చాలి. దానికోసం టైం కూడా చాలానే వేస్ట్ చేస్తుంటాను. ఒకసారి వెళ్ళానంటే నాకు నచ్చేదాకా వెతుక్కుంటాను, నాకు నచ్చేదాకా వెతుక్కొని తెచ్చుకుంటాను. అది తెచ్చుకున్నాక హ్యాపీగా అమ్మయ్య అని వేసేసుకుంటుంటాను. ఆ అలవాటు నాకు ఎప్పుడూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు, బై బర్త్ వచ్చింది, దానికి మనం ఏం చేయలేము. బై బర్త్ వచ్చింది. నాకు మంచిగా డీసెంట్గా ఉండాలి, మంచిగా క్లాత్ ఉండాలి, మంచి ఫ్యాబ్రిక్ ఉండాలి, మంచి డిజైన్ ఉండాలి, మంచి కాంట్రాస్ట్ ఉండాలి. ఎన్ని చూస్తానంటే నిజంగా మంచి కాంట్రాస్ట్ ఉండాలి, స్కిన్ ఫ్రెండ్లీ ఉండాలి, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి. నేను వేసుకున్నది, నేను ఏదైనా ఏ ఒకటి వేసుకున్నానంటే అది అంటే బయట అందరూ వేసుకుంది వేసుకోవడానికి నాకు ఇష్టపడను నేను. యూనిక్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి, లేటెస్ట్గా ఉండాలి. అది చూడంగానే అబ్బా వావ్ అనేలా ఉండ అనిపించాలి. అంటే డిజైన్ పరంగా అలా అనిపించాలి. అందరూ వేసుకుంది వేసుకుని రొటీన్గా అలా నాకు ఇష్టం ఉండదు. నేను వేసుకుంది యూనిక్గా ఉండాలని అనుకుంటాను నేను ఎప్పుడు. అలాగే లేదు ఒకవేళ అలా లేకపోయినా ఉన్న వాటిల్లోని ఎలాగ యూనిక్గా ఎలా సెట్ చేసుకోవాలి, యూనిక్గా ఎలా వేసుకోవాలి, దాని కాంట్రాస్ట్ కావచ్చు, దేనికి దేన్ని పేరప్ చేయాలా అనేది కూడా నేను అలాగే ఉన్న వాటిలో కూడా అలాగే వాడుకుంటుంటాను. కొత్తవే కాదు, పాత బట్టల్లో కూడా ఉన్నవే దేనికి దేని పేరప్ చేసుకుని ఎలా వాడుకుంటే ఎట్లాగా అట్రాక్టివ్గా ఉంటుంది, ఎలా మంచిగా ఉంటుంది, ఎలా కంఫర్టబుల్గా ఉంటుంది అని చూస్తుంటాను. మొత్తానికి ఏ రకంగా వేసుకున్నా, ఎన్ని రకాలుగా వేసుకున్నా నాకు నా అంటే నా బాడీకి బాడీ ఎక్స్పోజింగ్ చేసుకోవడానికి నాకు ఇష్టం ఉండదు. ఫుల్గానే కవర్ అయ్యేలా ఉంటుంది, అంటే ఫుల్గా కవర్ అయ్యేలాగా వేసుకోవాలి. అట్ the same time నాకు స్కిన్ ఫ్రెండ్లీ, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బో బోర్ కొట్టిస్తుందని అనుకోకండి. అలా ఉండేలా చూసుకుంటాను. కాబట్టి బట్టలు కూడా అంతే అండి. ఒకటి తీసుకున్నాను అనుకో, నాకు నచ్చింది వేసుకోవాలనుకుంటే నాకు అంటది. అందుకని ఈ గోల ఎందుకని ముందే రెండే తీసేసుకుంటుంటా. <laughs> ఎందుకంటే కొంచెం యాజ్ it is ఇద్దరికీ సరిపోతాయి, ఇద్దరికి యాజ్ it is సరిపోతాయి. కొంచెం అమ్మాయి కొంచెం లూజ్ వస్తుంది, నా నా డ్రెస్ నాది ఎల్ అయితే సరిపోతుంది, ఆ అమ్మాయికేమో ఎక్సెస్ అయితే సరిపోతుంది, అంతే. ఈ తేడా ఇంకేం లేదు. లెంత్ కానీ మొత్తం అంతా మిగతాంతా కరెక్ట్గానే సరిపోతుంది ప్రస్తుతానికైతే. ఇంకొద్ది రోజులు పోతే లెంత్ ఇప్పటికే కొంచెం హైటే ఉందిలే, మా అమ్మాయి నాకన్నా హైటే ఉందిలేండి, అట్లా ఉంటుంది. ఇంకా చెప్పాల్సి ఇంకా ఏం తీసుకున్నాను, ఏం చూపించాలి, చూసారా, ఇది లిప్స్టిక్ హ్యాండ్ మేడ్ అండి, చాలా బాగుంది. ఇది ఎక్కడ ఏ ఆన్లైన్ స్టోర్లో కాదండి, ఇది మీకు ఇందాకే చెప్పాను కదా, బయట ఒక అంటే ఏమంటాము ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. మార్వాడీస్ ఉంటాయి కదండి, షాప్స్ పెడతారు కదా, అలాగా వేశారు. దాంట్లో తీసుకున్నాను. నైంటీ నైన్ రూపీస్ అండి ఇది. చాలా బాగుంది చూసారా, చాలా మంచిగా కాఫీ స్మెల్ వస్తుంది. ఇదైతే కొంచెం బ్రౌనీ బ్రౌన్ బ్రౌన్ బ్రౌన్గా ఉంటుంది. చాలా బాగుంది వేసుకుంటే కూడా, అసలు స్టిక్కీ స్టిక్కీగా లేకుండా. ఇప్పుడు కొంచెం నేను వేసుకున్నాను కదా, ఇదన్నా కొంచెము స్టిక్కీ అంటే ఎట్లా ఉందంటే అట్లా పట్టేసినట్టు ఒక పెయింట్ లాగా కొన్ని అలా ఉంటాయి కదా, ఇది అలా కాకుండా మంచిగా ఉంది, చాలా బాగుంది. మంచిగా మంచి స్మెల్ కూడా వస్తుంది. హ్యాండ్ మేడ్ అన్నారు వాళ్ళు. మీరు కూడా ఇలాంటివి ఎక్కడైనా బయట దొరికినా, లేదు ఎక్కడైనా ఆన్లైన్లో దొరికినా తీసుకోండి, చాలా బాగున్నాయి. చాలా అయితే చాలా బాగున్నాయి నాకు. నేను ఎందుకంటే మొన్నే కొనేసాను కాబట్టి ఇంకా ఎక్కువ కొనలేదు, లేకపోతే ఇది ఒకటే తీసుకుని, లేకుంటే ఇంకా తీసేసుకునేదాన్ని. ఒక్కసారి ఇవేం తినేవి కాదు కదండి అయిపోవడానికి. ఒక్కసారి కొనుక్కొని అంటే ఏ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటాయి, వస్తూ ఉంటాయి. నేను ఎక్కువ ఏమో యూస్ చేయనులేండి, ఇది ఇట్లా వీడియోలే తప్ప మిగతా బయట ఏమో యూస్ చేయను. మరి నా కోసం కాకపోయినా కొంచెం వీడియో లుకింగ్ అన్నప్పుడు ప్రతిదీ హెచ్డి అయిపోయాయి కదా కెమెరాస్ అన్నీ, కాబట్టి దాంట్లో మనం కనపడే దాన్ని బట్టి ఉంటుంది కదా, అందుకని తప్ప అది నేను వాడేదే ఈ లిప్స్టిక్ లేండి. లిప్స్టిక్ ఇంకా ఐబ్రోస్ ఐబ్రోస్ పెన్సిల్ కానీ అట్లా యూస్ చేస్తాను. ఫేస్ కంటే పౌడర్ అంతే, ఇంకా సన్ స్క్రీన్ తప్ప మిగతా మేకప్ ఏం కాదు. ఇంతే, ఇది తీసుకున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ఎక్కడన్నా బయట అలా కనపడితే తీసుకోండి, మంచిగా ఉంటుంది. ఇవి అండి ప్రస్తుతానికైతే. ఇంకొకటి ఉంది మర్చిపోయాను, ఇది కూడా నైబే వాళ్ళది, నైబే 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 నుంచి తీసుకున్నా నేను. మీకు కనపడుతుందో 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 చూడండి, నైబే నుంచి తీసుకున్నాను. ఇది కూడా నాకు ఆఫర్లో వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడు కూడా నాకు ఎందుకో ఏం వేసుకున్నా ఐబ్రోస్, కాజల్, ఇంకా పౌడర్ వేసేసుకుని లిప్స్టిక్ వేసుకుని ఒక స్టిక్కర్ పెట్టుకుంటే నాకు సాటిస్ఫై, అంతకన్నా ఎక్కువ ఏమి ఎక్స్పెక్ట్ చేయను నేను. ఇవి నాకు నేను వాడే మేకప్ అంటే ఇంతే, ఇంతకన్నా ఏం వాడను. మేకప్ ఉంటుంది కానీ ఫౌండేషన్ తెచ్చుకుంటున్నా ఎప్పుడో. నిజంగా చెప్పాలంటే ఏ అకేషన్ లాగా ఏ ఇయర్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ కన్నా ఎక్కువ వాడను నేను నిజంగా. ఎందుకో నాకు అది మళ్ళీ వేయడం అదంతా పెద్ద ప్రాసెస్, అది వేయడము మళ్ళీ దాన్ని రిమూవ్ చేయడము, కేర్గా ఆ టైం దానికోసం ఎఫర్ట్ పెట్టి అంతా చేయడం అంత అవసరమా అనిపిస్తుంది నాకు. చాలు కదా, నాకున్న స్కిన్నే నాకు చాలు, దా ఇంక పౌడర్ వేసుకుంటాను అంతే, అంతకన్నా ఏమి ఎక్కువ వేయను. కానీ ఎప్పుడన్నా మరీ అవసరం అంత నీడ్ అనిపిస్తేనే వేసుకుంటాను, అది కూడా లైట్గా వేసుకుంటా ఫౌండేషన్, ఇంక అంతకన్నా ఏం వేసుకోను. ఇదే అండి, ఇది కూడా చాలా బాగుందండి సీరము. ఈ సీరం కూడా బాగుంది, చాలా బాగుంది, నాకు నచ్చింది, చాలా బాగా నచ్చింది నాకైతే. డర్మ్ డాక్ వాళ్ళది ఈ సీరం కూడా చాలా మంచిగా స్కిన్ అంతా స్మూత్గా సఫుల్గా అసలు స్కిన్ అంత నాకు ఇవి ఇది ఇది దీన్ని ఫేస్ వాష్ వాడుతూ దీన్ని సీరం రాసుకుంటూ ఇది ఈ సన్ స్క్రీన్ ఉంది కదా, ఈ సన్ స్క్రీన్ ఈ సన్ స్క్రీన్ వాడ వాడడం వల్ల నాకు కొంచెం రికవర్ అయింది నా ఫేసు అని చెప్పొచ్చు. ఇంతకన్నా వేరే ఏం లేదు. ఇంకోటి ఏం వాడతాను అంటే ఈ మధ్య అండి, అంటే కనీసం డే బై డే అన్న వాడుతున్నా నేను. వాడు అంటే ఐస్ క్యూబ్స్ పెట్టుకొని ఐస్ క్యూబ్స్తో ఎండలు బడి ఎండ పడొస్తాము, ఐస్ క్యూబ్స్ పెట్టుకొని మసాజ్ చేసుకుంటున్నాను, హాయిగా ఉంటుంది కదండి స్కిన్కి, అలా చేసుకుంటున్నాను. అలా చేసుకోవడం వల్ల కొంచెం నాకు బాగా అనిపించింది, హాయిగా అనిపించింది, ఫ్రెష్గా కూడా స్కిన్ అంతా నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ రికవర్ అవ్వడానికి కారణము ఇవి ఇవి మూడే అని చెప్పచ్చు. ఇవి మూడు, ఇంతకన్నా నేను ఏం వాడట్లేదు, ఇవి మూడే అని చెప్పచ్చు. మరి నేను చెప్పాను కదా ఇంకో వీడియోలో చెప్పాను, ఇది ఇది డాక్టర్సే ప్రిపేర్ చేశారండి. దీన్ని డాక్టర్సే వాడమని చెప్పి రాసి ఇచ్చారు. ఫేస్ ఎట్లా ఉందని చెప్పేసి వెళ్తే ఆయుర్వేదిక్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళే రాసి ఇచ్చారు. ఆయన ఇది కూడా నాకు అంతగా పనిచేయలేదు, ఇవి మూడు పనిచేసినంతగా. ఫే ఒకటి తరచూ మనం ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండడం, ఇవే ఇట్లా కొన్ని ఈ సన్ స్క్రీన్ వాడడం, సీరమ్ వాడడం, ఇట్లా చేసుకుంటూ ఉంటే కొంచెం ఫేస్ కొంచెం మంచిగా ఉంటుంది. అలాగే దానికి తగ్గట్టు మనం తినే ఫుడ్లో కూడా మనకు మన బాడీకి అన్నీ మన బాడీకి ఏమేమి నీడ్స్ ఉంటాయో అన్నీ సరిపోయేటట్టు చూసుకోవాలి. ఐరన్ కావచ్చు, కాల్షియం కావచ్చు, మెగ్నీషియం అని చెప్పేసి, విటమిన్ వి కావచ్చు, ఇట్లా ఇవన్నీ మనం ఉండేలాగా చూసుకోవాలి. అలాంటి ఫుడ్ తీసుకోవాలి. ఆ ఫుడ్ కూడా నేను ఒక వీడియో పెట్టాను, మళ్ళీ కూడా నేను పెడతాను. సింపుల్గా అండి, ఏదో వేలకు వేలు పెట్టాల్సిన అవసరం లేకుండా సింపుల్గా మన దగ్గర ఉన్నదాంతో మనం తినగలిగిన ఆ ఎఫర్ట్ పెట్టగలిగిన దాంట్లో మనం ఎంతగా ఎంత మంచిగా మన బాడీని కేర్ తీసుకోవచ్చు, ఎంత మంచిగా చూసుకోవచ్చు అనే దాన్ని కూడా నేను అది కూడా ఏమేమి తింటున్నాను, ఎంత పడుతుంది, ఏంటి, మనం అది ఎందుకు వాడాలా, దాన్ని వాడడం వల్ల ఉపయోగాలు ఏంటో కూడా నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. చిన్న చిన్న వీడియోస్ అయితే షార్ట్స్ నేను ఏమేమి తింటున్నాను అయితే మాత్రం పెట్టాను, అవి కూడా చెప్తాను నేను మీకు. ఇది అండి ప్రస్తుతానికి నా దుకాణం అయితే నేను వాడేది నా బాడీ గురించి కావచ్చు, నా బాడీకి ఇచ్చే నేను ప్రిఫరెన్స్ కావచ్చు, నా స్కిన్ కేర్ గురించి కావచ్చు, హెయిర్ కేర్ గురించి కావచ్చు. ఇంతే, ఇంతకన్నా వేరే ఏం లేదు. చాలామంది అడుగుతుంటారు మీరు ఏం వాడతారు, మీరు ఏం ఏం వాడతారు, ఏంది అలా అని. ఇంత అది కూడా ఇప్పుడే స్టార్ట్ చేశానండి, చెప్పాను కదా ఇప్పుడే ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు ఒక టూ మంత్స్ నుంచే స్టార్ట్ చేశాను. దానికి ముందైతే ఆపేసి ఉన్నాను, చాలా వరకు వదిలేసిన, వాడుతున్నాను కానీ మధ్యలో బ్రేక్ ఇచ్చేసాను ఒక త్రీ మంత్స్ దాకా. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను. నాలాగా ఎవరు కేర్లెస్గా ఉండకండి, అలాగా ఒక్కసారి అన్నీ వదిలేసి మొత్తం పాడైపోయిన తర్వాత మళ్ళీ ఎత్తుక్కోకండి, ఎందుకంటే అది కూడా ఒక ఛాలెంజింగ్ అన్నట్టు ఉంది నాకైతే మాత్రం. ఓకేనా, thank you అండి, thank you, thank you so much అందరికీ, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ముందు ముందు ఫర్దర్గా మన ఛానల్లో కుకింగ్కి సంబంధించి వీడియోస్ వస్తుంటాయి. అలాగే దీంట్లో ఇట్లా shopping, skin care, hair care గురించి షాపింగ్ వీడియోస్ వస్తుంటాయి. తర్వాత చిన్న చిన్న ఏదైనా ఫన్నీగా ఇట్లాగా పొడుపు కథలు లాంటివి కావచ్చు, సామెతలు అలాంటివి ఏమన్నా కూడా వస్తుంటాయి ఈ ఛానల్లో అయితే. ఇంకొక ఛానల్ మన ఛానల్ ఉంది, వన్నెస్ వెజిటేరియనిజం అనే ఛానల్ ఉంది. దాంట్లో అయితే చాలా చాలా వస్తుంటాయి. ఏంటి అంటే ధ్యానము, ధ్యానం ఎందుకు చేయాలి, అసలు ధ్యానానికి ఉన్న ఇంపార్టెంట్ ఏంటి అనే దాని గురించి స్పిరిచువల్ పాత్, అది టోటల్ దీనికి టోటల్ ఆపోజిట్ ఉంటుంది ఆ ఛానల్ ఉంటుంది. ఇది కేవలం my soul style అంటే నా లైఫ్ స్టైల్ తెలియజేసేదే my soul style. కాబట్టి దీంట్లో ఇవి కూడా అంటే ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు, అంతా ఈక్వల్ అనడానికి మాత్రమే ఇది చేస్తున్నా నేను. ఓకే అండి, thank you, thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా మీకు ఫర్దర్గా ఇవన్నీ నేను దీనికి సంబంధించి అన్నీ కూడా లింక్ వదిలేస్తాను నేను ఈ వీడియోలో. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి వీడియో కావాలి, స్కిన్ గురించి కావచ్చు, లేదా హెయిర్ గురించి కావచ్చు. అలాగే ఇంకొక మాట మీకు చెప్పడం మర్చిపోయి, హెల్త్ టిప్స్ కూడా నేను హెల్త్కి సంబంధించి న్యాచురల్గానే నేను ఏమో ఏమన్నా ఎలాంటివి వాడుతూ ఉంటాను, నా నేను దానిపైన వాడి ఆ రిజల్ట్ చూసినవే నేను రెఫర్ చేస్తుంటాను, నేను చెప్తూ ఉంటాను. అలాంటివి కూడా పెడుతూ ఉంటాను నేను మన ఈ ఛానల్లో పెడుతూ ఉంటాను. దాని గురించి కూడా చూడండి మీరు. చూసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఎవరికైనా అలాంటిది ఉన్నా కావాలన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి, thank you, thank you so much. అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you so much.